హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేసేయండి. ఏమమ్మా అంత బాగున్నావా, నువ్వు చాలా బాగుందని అంటున్నావు అనుకుంటున్నారు కదా. నిజంగానే బాగానే ఉన్నా. అంటే బాగున్నప్పుడన్నా బాగున్నానని చెప్పాలి కదా, అందుకని చెప్తున్నా అనమాట. ఎట్లాగో మన ఏడుపు ఎప్పుడు బాగాలేదు బాగాలేదని ఉంటుంది కదా. మా బావ అయితే ఎప్పుడు అంటూనే ఉంటాడు, వీడియో ఆన్ చేయగానే నాకు బాగలేదు నాకు బాగాలేదు, నేను ఇంట్లో భరిస్తున్నా వాళ్ళు కూడా భరించాలన్నా నిన్ననైతే అన్నాడు. అందుకే నాకు కోపం వచ్చింది. అందుకే ఇప్పటి నుంచి బాగున్నా అని చెప్తా. నేను బాగలేకున్నా కూడా బాగున్నా అని చెప్తా. నాకు అంత కోపం వచ్చిందనమాట. నన్ను ఎగతాళి చేస్తే అట్లనే ఉంటుంది. అయినా అంత లేదు లేని మనం అలా బాగాలేదంటే బాగాలేదో అని చెప్తాం అనమాట. ఇక్కడ సండే రోజు వీడియో అయితే తీద్దామని అయితే అనుకున్నాం. సండే రోజు అయితే వీలు అవ్వలేదు, ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇది మండే రోజు అనమాట, మార్నింగ్. ఈ సండే రోజే మటన్ తెచ్చిన రోజు చిన్న బిట్టేమో ఉండింది, అదొక్కటే తీసిన, ఇంకా వీడియోనే తీయలే ఆ రోజు. ఏమో నాకు అర్థమే కాలే ఎందుకు తీయలేదో. కర్రీ చేసుకుంటా వీడియో చేద్దాం అనుకున్నా. Short video, long video 4 minutes మాట్లాడుతా పెట్టినా కదా, ఇంకా జాలే, ఇంకా యాసరికి వచ్చింది ఆడికే మనకు. ఏం చేస్తాం చెప్పండి, రోజు వీడియో అంటే యా నుంచి వస్తుంది, ఏం మాట్లాడతాం ఏం చెప్తాం. మీకేమో సోది, ఈమెందిరా స్వామి రోజు పెడుతుంది వీడియో, ఏం కంటెంట్ ఉండదు ఏముండదు. అట్లని కొత్త రకం వంట కూడా చేయదు, కొత్త రకంగా ఏం మాట్లాడదు, ఉన్న సోదే ఇళ్ళకే ఆసరికి వస్తుందని చెప్పి మీరు అనుకుంటారు కదా అనేసి నేను ఇంకా ఏమో సండే రోజు వీడియో తీలే, మేము మటన్ తెచ్చినాం ముక్క అని నేను చూపిస్తున్నాను అనమాట. అంతే. ఇంకా మటన్ గురించి షార్ట్ వీడియో కూడా తీసిన, అది కూడా అప్లోడ్ చేసినానో చేయలేదో ఏందో. ఈ మధ్య కొంచెం బద్ధకం వేస్తుంది వీడియోలు అంటే, ఏం పోవటం లేదు కదా, వచ్చే గంట 2 గంటలకి ఏం తీస్తావులే ఏం అప్లోడ్ చేస్తాంలే అనిపిస్తుంది అనమాట. అట్లనే ఊరుకుంటామా, అట్లా ఊరుకుంటాం, మళ్ళా వీడియో చేయాల్సిందే, వీడియో పెట్టాల్సిందే మళ్ళా. అట్లా కూడా ఊరికనే ఉండేదిలే, ప్రాణం చల్లబడదనమాట. అబ్బా వీడియో పెట్టకపోతేమే ఈరోజు అని బాధ వేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు కాదు, వెడ్నెస్డే రోజు ఫ్రెండ్స్. అది వెడ్నెస్డే రోజు నేను వీడియోస్ ఇంకా ఏం తీయలేదేమో. ఇంకా వెడ్నెస్డే రోజు మా అమ్మ అయితే ఇంకా మండే రోజు ఎగ్ కర్రీ చేసుకున్నాం అనమాట. ఇంకా సింకు అదంతా క్లీన్ చేస్తాను. నేను నువ్వు లేవా, నువ్వు చేయొచ్చు కదా, మీ అమ్మ చేస్తానే చూస్తున్నావా అనుకుంటున్నారా. ఇంట్లో బండలన్నీ తుడుస్తూ ఉంటే మా అమ్మ సింక్ అన్న కడుగుతామ్మా, ఎందుకు అన్ని పనులు ఒక్కదానివి అనింది. ఏ తల్లి అయినా అట్లనే హెల్ప్ చేస్తుంది, కానీ చూసే వాళ్ళకే వీడియో తీస్తేనేమో ఇట్లా అనుకుంటారు. మా అమ్మ బండలు తుడుస్తా అంటే పిలిచింది, అమ్మ వీడియో తీసుకుందిరా పనికొస్తుందేమో ఇది కూడా అని చెప్పి. ఏం చేద్దాం, ఆమె తాపత్రయం ఆమెది, నా బిడ్డ తొందరగా సక్సెస్ అవుతుందేమో, ఒక రూపాయి కళ్ళ చూస్తుందేమోనని ఆమె ఆనందపడతా ఉంటుంది కదా, అంతే. ఏం చేద్దాం. ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేసిన తర్వాత జొన్నలు అయితే నానేస్తున్నాము. జొన్నలు ఇంకోటి వచ్చేసి మినప్పప్పు అనమాట. నానేసింది నువ్వే కదా, నీకు తెలీదా, జొన్నలు అంటున్నావే అనుకుంటున్నారు కదా. ఏం చేద్దాం చెప్పండి, ఎందుకనంటే జొన్నలు దోశకు కాదు నానేసిందాడా, మర్చిపోయినా నేను. jonnasangati చేస్తున్నాం మేమాడ, అందుకు కడుగుతున్నా అనమాట. చెప్తా ఉన్నా, నైటు అమ్మ నానబెట్టేసింది జొన్నలు. రోజు టిఫిన్కి ఏం చేయాలా ఏం చేయాలని టెన్షన్ అడగాల మిమ్మల్ని. jonnasangati అయితే నేను తినేస్తాను, నాతో పాటు తింటే మీరు తింటారు, లేకుంటే ఉప్మానో లేకుంటే ఏదో ఒకటి చేసుకుంటారు మీరు. మీకేమమ్మ ఏదైనా తింటారు, నేను తినకూడదు కదా బయట ఫుడ్ అని అయితే మా అమ్మ నానేసిన అని చెప్తా ఉంది. నాకు తెలియదు మా అమ్మ నైట్ నానేసిందని. మనకి ఎంతసేపు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఈ వీడియోకి థంబ్‌నెయిల్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇదే సరిపోతుంది మనకు. ఈ జొన్నలు అయితే కడిగి ఆరేసిన అనమాట. ఫ్రిడ్జ్లో ఏం లేవు ఫ్రెండ్స్ అని చూపిస్తున్నా. పోయిన వెడ్నెస్డే బయటికి వెళ్ళింటిం కదా, ఆ రోజు తీసుకొని వచ్చినాం సరుకులు. ఇంకా ఏం లేవన్నమాట కూరగాయలు. మళ్ళీ రేపు వెళ్దామమ్మా అని అనుకుంటా ఉన్నాము. వెళ్ళాలి వెనస్డే రోజు కూరగాయలకు రేపు వెళ్దామని అనుకుంటా ఉన్నాం, ప్లాన్ చేస్తా ఉన్నాం. మరి వెళ్తామో వెళ్ళామో చూడాలి. మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగవు కదా ఎప్పుడు. ఇక్కడ వచ్చేసి జొన్నలు నానేసిన, ఆ తర్వాత వచ్చేసి రసానికి ప్రిపేర్ చేస్తున్నా. మాకు jonnasangatiలోకి ఎప్పుడు రసమే తిన్నాం కానీ నేను పప్పు తిన్నా 2-3 సార్లు. ఇంకా మా అమ్మ పప్పు కూడా ఏమంత బాగాలేదు, రసమే బాగుందని చెప్పింది అనమాట. ఏ పచ్చడైనా బాగానే ఉంటుందంట, ట్రై చేయాలి, ట్రై చేద్దాం ఎప్పుడో ఒకసారి. మనం ఎప్పుడు తినేది ఇంకా అదే కదా. నేను తినే హెల్తీ ఫుడ్ ఇది ఒక్కటేనండి, jonnasangati తప్ప ఇంకా ఏం తినను హెల్తీ ఫుడ్. ఎక్కడ పోయినా హాస్పిటల్లో బిర్యానీ తినాక, ఇది తినాక, అది తినాక అంటారు. నేనేదో రోజు బిర్యానీ తింటున్నట్టు వాళ్ళు విచిత్రంగా మాట్లాడతారు. నేను ఆ బిర్యానీ తినను, ఆ పిజ్జా బర్గర్ అవి ఏం తినను నేను. అయినా కూడా ఇది తినాక అది తినాక అని చెప్తా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇంకా ఒక పెట్టుకుంటారు కదా, ఇది చేయకూడదు ఇది చేయకూడదు అదే చెప్తారు. రోజు వాకింగ్కి వెళ్తాను నేను, మీరు చూస్తూనే ఉన్నారు కదా వీడియోస్లో చెప్తూనే ఉన్నా. డైలీ వాకింగ్ చేస్తాను, మంచి ఫుడ్డే తింటున్నా, మీరు చూస్తూనే ఉన్నా. నేనేం బయట ఫుడ్ ఏం తినను. అయినప్పటికి కూడా మనకి ఎప్పుడు రోగాలే ఉంటాయి. అదేందో దరిద్రం మళ్ళీ అర్థమే కాదు నాకు. జొన్నలు అయితే ఒక పావు గంట సేపు ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. ఈరోజు మా అమ్మ వీడియో కోసం చాలా కష్టపడిందండి. మా అమ్మ నాకు సలహాలు ఇచ్చింది, ఎప్పుడు వంటగది కాడ నిలబడుకొని ఒకటే చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా బోరు కొడుతుంది కదా, ఇట్లా అట్లా ఇట్లా తిరిగినట్టుగా అట్లా చూపిస్తా అంటే వాళ్ళకు కూడా కొత్తగా కనిపిస్తుంది కదా అని చెప్పి మా అమ్మనే నాకు ఐడియా ఇచ్చి మా అమ్మనే వీడియో తీసింది. పాపం మామూలుగా యూట్యూబ్ లేకపోతే నేను పని చేసుకుంటా ఉంటే మా అమ్మ రెస్ట్ తీసుకుంటుంది, పడుకోవడము, కూర్చోవడము, లేదంటే జొన్నలు చేసుకోవడము, బియ్యం చేసుకోవడము, బట్టలన్నీ ఉతికినవి ఆరేసుకోవడం, మడత పెట్టుకోవడం, ఇలా అయితే పని చేస్తుంది మా అమ్మ. కానీ నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి నేను చేసే పనికి డబల్ మా అమ్మ చేయాలి. ఎందుకనంటే వీడియో తీయాలి, వీడియో పట్టుకొని తిరగాలన్నమాట మా అమ్మ నా చుట్టూ. మా అమ్మకైతే పెద్ద యాసరికైపోయింది అనుకుంటా ఉంటుంది మనసులోనే, అంటా ఉంటావు అమ్మ నీకు యాసరికి వస్తుంది కదమ్మా, ఇదేం కర్మరా స్వామి నీకు అనుకుంటున్నావు కదమ్మా అని అయితే అంట. ఏం కర్మ గిర్మ అని ఎందుకు అనుకోవాలేమ్మా, మీరు బాగుపడితే మాకు సంతోషం కదా, నువ్వు కూడా ఒక పని చేసుకుంటున్నావు అని నేను ఆనందంగా ఉంటానని చెప్పి అంటదనమాట. మా అమ్మ నాన్న భలే సపోర్ట్ ఇస్తారండి నాకు. నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇంత సపోర్ట్గా మాట్లాడతారని చెప్పేసి. అందుకే బ్యాడ్ కామెంట్స్ వచ్చినా బయట వాళ్ళు ఎవరన్నా నీకు అవసరమా అట్లా ఇట్లా అన్నా నేనైతే పట్టించుకోను అనమాట. మనం అసలు ముందు నుంచే పట్టించుకోవడం లేదు లేండి, ఎవరి గురించి ఎవరు ఎట్లా పోతే మనకేమనుకున్నాం అనుకోండి, అఫ్కోర్స్ దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి jonnasangati మా అమ్మ నాతో చేపిస్తూ ఉంది. మొన్న అందరు నేర్చుకో లక్ష్మి నేర్చుకో అని అన్నారమ్మా అని అంటే, నేర్చుకునేది ఏముంది నీకు వచ్చు కదా, ఏమంటే భయపడతావు అంతే, గట్టిగా అయిపోతుంది అని చెప్పేసి నేను చెప్తా ఉంటాలే చెయ్యనింది. ఈరోజు చేపించింది. ఆడ కూడా భయపడతా ఉన్నా, ఆవిరి కొట్టింది చేతికైతే ఎర్రగా అయిపోయింది. అదే కొన్ని కొన్ని చేయడం రాదు నాకు, చేతులు కాళ్ళు కాల్చుకుంటూ ఉంటా. మా అమ్మ అందుకే భయపడుతూ ఉంటుంది అనమాట, ఏదో ఒకటి కాల్చుకుంటుంది పిల్ల అని చెప్పేసి. మన చేతికున్న కొంచెం కొంచెం చిన్న చిన్న హెయిర్ ఉంటుంది కదా, అది కూడా కాలింది, భయపడినా. అట్లాంటివి ఏం కావు, ఆడపిల్లలకు జరుగుతూ ఉంటాయి. నా చేతి నిండా మచ్చలు బొబ్బలే ఉంటాయి. ఈ కరివేపాకు వేసినప్పుడల్లా ఎగిరి పడుతూనే ఉంటాయి చేతుల మీద.
కొంచెం చెయ్యి వైట్గా ఉంటుంది కాబట్టి నల్లగా మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. మా బావ అయితే తెగ ఫీల్ అయిపోతాడు పాపం, ఏందిరా ఇట్లయిపోయింది చెయ్యి అని. ఆడేదో పెద్ద నాకేంది ఏం తగలనట్టు, మా ఇంటికి వస్తేనే ఇలా జరుగుతున్నట్టు ఫీల్ అవుతాడు. మా ఇంటి దగ్గర కూడా అంటే బావ దగ్గర ఉన్నప్పుడు కూడా ఇట్లనే చేతులు కాల్చుకుంటా ఉంటా. అప్పుడు మాత్రం చూసుకోవాలి కదరా, చూసుకొని చేసుకోవాలి కదరా అంటాడు. ఇక్కడ మాత్రం దెబ్బ తగిలిందంటే ఎంత పర్ఫార్మెన్స్ చేస్తాడో మా బావ. ఎందుకురా అంత కష్టపెడుతున్నారా నిన్ను అత్త వాళ్ళు అని అయితే అంటాడు అనమాట. నాకు భలే నవ్వు వస్తుంది. మా అమ్మ అంటే నీ పిల్లని నువ్వు తీసుకుపోనాయనా, మా ఇంట్లో ఏం పెట్టొద్దని అయితే అంటది అనమాట. లే అత్తమ్మ జోక్ జోక్ అంటాడు. భలే అనిపిస్తుంది నాకు ఆ మాటలన్నీ. నేను చెప్తున్నా కామెడీగా, మీరు వల్ల మాకు అవసరమా అని అనుకోమాకండి, ఏదో టాపిక్ వచ్చింది కదా అని చెప్పేసి చెప్తా ఉన్నా. jonnasangati అయితే నేనే చేసిన ఈరోజు, చాలా బాగా వచ్చింది. నేనైతే తిన్నాను. తినేటప్పుడు కూడా షార్ట్ వీడియో అయితే తీసిన అనమాట. అంటే కొంచెమే తినాలండి, ఎక్కువ తినలేము, అది ఎక్కువ ఎవరన్నా తినలేం. మా అమ్మ కూడా కొంచెమే తింటది. ఇక్కడ వచ్చేసి రసానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. మేము రసం ఎట్లా చేసుకుంటాం అన్నది అయితే చెప్తాను. టమాటా పళ్ళు ఒక 6-7 ఉడికేసుకుంటాం, పసుపు ఉప్పు వేసి ఉడికిన తర్వాత చింతపండు కూడా అండోయ్ మర్చిపోయినా, ఉడికిన తర్వాత దాన్ని మెత్తగా వెనిపేసుకుంటాం అనమాట పప్పు గుత్తితో. తర్వాత దాంట్లో సరిపడా వాటర్ వేసుకొని ఉప్పు కారం వేసుకొని పక్కన పెట్టేసుకొని తిరగమాత వేసి ఆ తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు రెండు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటాం. రసం పౌడర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికిస్తాం అనమాట. బాగా ఉడుకుతుంది రసం అయితే చాలా బాగుంటుంది. మేము ఇట్లనే చేసుకుంటాం. మీరు ఎట్లా చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేయకుండా ఉండకండి. రసం అంటే చాలా రకాలుగా చేసుకుంటారు కదా, మేము కూడా అంతే 2-3 రకాల రసాలు చేస్తామన్నమాట. దీంట్లోకి ఇదే బాగుంటుంది. మా అమ్మ jonnasangatiలో పిండి వేస్తూ ఉంటే వీడియో తీస్తున్నా అనుకొని నిలబడుకొని ఉన్నా వీడియో పట్టుకొని, నేను వీడియో తీలే. మా అమ్మ అయితే నవ్వి నవ్వి అడిగింది, నన్ను అంటే వీడియో తీయలేదు మా అమ్మ అని చెప్తావే వీడియోలో, నీ గురించి కూడా చెప్పుకొనింది. అందుకే చెప్తా ఉన్నా, వీడియో ఆన్ చేసిన అనుకుని నేను వీడియోనే ఆన్ చేయలేదు అసలు. భలే నవ్వొచ్చింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఉంటాయి కదా, ఫన్నీ ఇన్సిడెంట్స్. మీకు కూడా ఉన్నాయా ఇలాంటివి? ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.